తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయం వద్ద ఎమ్మెల్యే అభ్యర్థిని కలవడానికి బ్రహ్మరథం పడుతున్న కార్యకర్తలు, అభిమానులు. తెలుగుదేశం పార్టీ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పార్టీ కార్యాలయం నందు అభిమానులు పుష్పగుచ్చాలతో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనంద హర్షధ్వానాలు తెలియజేశారు. టీడీపీ అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులను, కార్యకర్తలను కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడుకి బహుమతిగా ఇస్తానని తెలిపారు. అదేవిధంగా రెట్టింపు ఉత్సాహంతో అభిమానులు, కార్యకర్తలు వచ్చి కలుస్తున్నారని, అలాగే జనసేన, బీజేపీ నాయకులను కూడా కలవడం జరుగుతుందని, వారందరితో పాటు కలిసి ఎన్నికల ప్రచారంలో మొదలు పెడతామని తెలిపారు. ప్రతి ఒక్కరిని హక్కున చేర్చుకుని ఆప్యాయంగా అభిమానంతో కార్యకర్తలతో ముచ్చటించారు.
ఎవరైతే నాకు అధినాయకత్వం అవకాశం ఇచ్చిందో వాళ్ళకి నా సీట్ని బహుమతిగా ఇస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అయితే ఈరోజు కార్యకర్తలు కలిసే పోతా ఉన్నారు, మీకు ఎలా స్పందన వస్తుంది? కొంతమంది అసమ్మతి నేతలు కూడా ఉన్నారు, వాళ్ళని ఎలా కలుపుకుని పోయే పరిస్థితి ఉంది?
భారీ స్పందన వస్తూ ఉంది. యాక్చువల్గా నన్ను చూసి కాదు, మా అధినాయకుని చంద్రబాబు గారిని చూసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ప్రతి కార్యకర్త కోరుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితే ఎప్పుడెప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నారు.
అయితే ఈరోజు జనసేన వాళ్ళు ఇంకా కలిసిలేదని అనుకుంటున్నారు.
జనసేన వాళ్ళని అందరినీ కలిశాను నేను. టీసీ వరుణ్ గారు బయట ఉన్నారని చెప్పేసి లాస్ట్ 2 డేస్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండి కలవలేదు. రేపు మేము జనసేన, బీజేపీ అంతా కలిసి ఒక సమన్వయ కమిటీ మీటింగ్ పెట్టుకొని ప్రచారం ప్రారంభిస్తాం.